హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు చూపెట్టబోయేది పలకల గుండ్లు అండి. తర్వాత వచ్చేసి మనకి ఇవి సైడు మెట్టెలు, ఫ్యాన్సీ అన్నమాట. చాలా లైట్ వెయిట్లో మనకి చాలా మంచి మోడల్స్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, మనము వీటి వెయిట్ ఎంత, వీటి గురించి మనము తెలుసుకోబోయే ముందు మీ అందరికీ నా రిక్వెస్ట్, నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా లైక్ చేయండి ప్లీజ్, అలాగే షేర్ చేయండి. మీరు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్లో అడగచ్చు, లేదు అనుకుంటే నా మొబైల్ నంబరు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది, ఆ నంబర్కి మీరు కాల్ చేసి అడగచ్చండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, మనము వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ వచ్చేసి ఈ పలకల గుండ్లు కోసం తెలుసుకుందామండి. వచ్చేసి పలకల గుండ్లు. ఇవి మనకి ఊర్లలో పెద్ద మనుషులు గుండ్లు రాకలని చెప్పి వేసుకునేవాళ్ళు కదా, ఇప్పటికీ వేసుకుంటున్నారు. గుండ్లు రాకలని వేసుకుంటారు కదా, దాంట్లో అన్నమాట ఇవి. ఇందులో మనకి సైజుని బట్టి గ్రామ్కి వచ్చి ఇన్ని పీసులని అవుతాయండి. మనకి ఈ సైజు వచ్చేసి మనకి గ్రామ్కు వచ్చేసి 10 నుంచి 12 వరకు అవుతాయండి. ఇవి ఒక్క గ్రామ్కి వచ్చేసి మనకి 10 నుండి 12 పీసులు అవుతాయి. ఎందుకు ఎంత పెద్ద గుండ్లు అన్నిగానం అవుతాయి అని అనుకుంటే, ఇవి వచ్చేసి మనకి దీని లోపల లక్క ఉంటుందండి. ఇది చాలా రేకు అనేది చాలా పతలాగా ఉంటుంది. ఇది ఒక్క నిమిషం, ఇది వచ్చేసి చాలా పతలాగా ఉంటుంది రేకు. దీని లోపల మేము లక్క పెట్టడం జరుగుతుంది అనమాట.
మనకి లక్క వద్దు, కొద్దిగా మందంగా కావాలి అనుకుంటే గ్రామ్కి వచ్చేసి ఒక 4 నుంచి 5 పీసులు అయ్యే అవకాశం ఉంటుందండి. అవేమో మనకి రేకు మందంగా వస్తుంది, ప్లస్ మనకి గట్టిగా కూడా ఉంటుంది. ఇదేంటంటే మనకు కొంతమంది తక్కువ వెయిట్లో మాకు ఎక్కువ గుండ్లు కావాలని చెప్పేసి కొంతమంది అడుగుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళ కోసం ఏంటంటే ఈ రేకు చాలా పతలాగా పెట్టడం జరుగుతుంది. చాలా పల్చగా ఉంటుందండి రేకు ఇది. దీని లోపల మొత్తము లక్క ఉంటుంది కాబట్టి ఇది మనం ఇలా ప్రెస్ చేసినా కానీ మనకి అణిగిపోకుండా గట్టిగా ఉంటాయి అన్నమాట. దీంట్లో మనకి ఇంకొంచెం చిన్న సైజు కావాలనుకుంటే మనకి గ్రామ్కి వచ్చేసి ఒక 13-14 పీసులు అవుతాయి. చాలామంది ఏం చేస్తుంటారంటే ఇక్కడ మన ఈ కర్ణాటక సైడ్ వాళ్ళు ఏం చేస్తారంటే ఈ గుండ్లు ఈ మన నల్ల పూసలు ఉంటాయి కదా, నల్ల పూసల మధ్యలో ఈ గుండ్లు దారంలో గుచ్చుకుంటారండి. ఇట్లా స్టెప్ బై స్టెప్ ఇట్లా కొద్ది నల్ల పూసలు ప్లస్ ఒక గుండు, ఈ విధంగా ఈ మధ్యలో ఈ గ్యాప్లో నల్ల పూసలు గుచ్చుకొని మళ్ళా ఒక గుండు అలా కొంతమంది వేసుకోవడం జరుగుతుంది. ఇవైతే నేను చాలామందికి చేసిస్తానండి. చాలామంది ఈ విధంగా నల్ల పూసల్లో గుచ్చుకోవడానికి బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇందులో మనకి ఇంకా చిన్న సైజు అనుకుంటే సైజుని బట్టి మనకి ఎంత చిన్నగా అయినా కొద్దీ అన్ని ఎక్కువ పీసులు వస్తుంటాయి, ఎంత పెద్దగా అయినా కొద్దీ మనకి అన్ని తక్కువ పీసులు వస్తుంటాయండి గ్రామ్కి వచ్చేసి. సో ఇవి వచ్చేసి మాత్రం మనకి గ్రామ్కి 10 నుంచి 12 వరకు అయ్యే అవకాశం ఉంటుందండి. అది కరెక్ట్గా చెప్పలేము మనం, చేసే ముందు కొద్దిగా ఎక్కువ తక్కువ అవ్వచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? తర్వాత వచ్చేసి మనకి ఇవి సైడ్ మెట్టలండి. ఇప్పుడు చాలామంది సింపుల్గా మాకు కావాలని చెప్పి అడుగుతున్నారు, కొత్త కొత్త మోడల్స్ చాలా సింపుల్గా వచ్చేసినాయండి మనకి. ఒకసారి దీన్ని వెయిట్ చూద్దాం మనం. 5 గ్రాముల 500 మిల్లీగ్రాములు అండి కేవలం. మనకి 5 గ్రామ్స్లో ఇలా మంచి మంచి మోడల్స్ రావడం జరిగింది. ఈ మోడల్ వచ్చేసి మనకి పాత మోడలే కదా, ఇది పాత మోడల్ అయినప్పటికీ కూడా కొంతమంది ఇలా కూడా అడుగుతారు ఇప్పటికీ. కొంతమంది మాకు ఇలా ఫ్యాన్సీగా చేసేవని చెప్పి కొంతమంది అడుగుతారు.
ఈ మోడల్స్ అయితే చాలామంది తీసుకెళ్తారండి నా దగ్గర. ఈ మోడల్ చాలా బాగుంటుంది, చాలామంది తీసుకెళ్తారు నా దగ్గర. ఇవి సేమ్ మనము ఇట్లా అల్లినట్టుగా వచ్చింది కాబట్టి డిజైన్ చాలామంది లైక్ చేస్తారు, చాలామంది తీసుకెళ్తారు కూడా. ఇవన్నీ కూడా ఆర్డర్ వేయండి, చాలామంది అడిగిన వాళ్ళకే చేసి ఇస్తుంటాను కాబట్టి ఇవన్నీ కూడా ఆర్డర్ అనమాట. దీని వెయిట్ చూద్దాం ఒకసారి మనం. 6 గ్రాములు అండి, 6 గ్రాముల మీద కొద్దిగా ఎక్కువ ఉంది. సో మనకు అంతే, అరతులము ప్లస్ 6 గ్రాములలో మనకి సైడ్ మెటల్ అనేది రావడం జరుగుతుంది. తర్వాత వచ్చేసి ఇది ఒక మోడల్ అండి. ఇక్కడ మనకి ఫ్లవర్ పెట్టమని చెప్పారు చివరికి. ఇది కూడా సేమ్ అంతే ఉంటుంది, 5, 5.5 గ్రాములు. సో 6 గ్రాములు అయినాయండి. అంటే మ్యాక్సిమం అంతే అండి, ఒక 5 నుంచి 6 గ్రాముల మధ్యలో మనకి సైడ్ మెటల్ అనేది చేయడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నా వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది ఇంకా వైరల్ అవుతుంది, వేరే వాళ్ళు కూడా, కొత్త వాళ్ళు కూడా చూడడానికి అవకాశం ఉంటుంది. చాలామంది చూస్తున్నారు, వందల్లో వేలల్లో చూస్తున్నారు, కానీ లైక్స్ చాలా తక్కువ చేస్తున్నారు. ప్లీజ్ నా కోసమైనా మీరు లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే మీరు ఎవరైనా కాల్ చేయాలనుకుంటే మాత్రం నా నంబర్ని డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది, ఆ నంబర్కి మీరు కాల్ చేయొచ్చు. తప్పకుండా మీరు అడిగే ప్రశ్నకు నేను సమాధానం ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే.